హాయ్ అందరికీ, నేను స్వరూప. నాకు ఒకటి అర్థం కావట్లేదు, అది మీరే చెప్పాలి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ 10 వరకు నాకు కాల్స్ చేసి, మేడం నాకు ఈ డౌట్, దీనికి ఆన్సర్ చెప్పండి మేడం, ఇప్పుడు ఏం చేయమంటారు మేడం, ఎలా చేస్తే బాగుంటుంది అని ఇన్ని రకాల క్వశ్చన్స్ నన్ను వేస్తారు. కానీ నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోరు. ఇదెక్కడ న్యాయం అండి? డౌట్స్ క్లియర్ చేయడానికి స్వరూప కావాలి, కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడానికి మాత్రం ఇంట్రెస్ట్ చూపించరే. నాకు రోజు కాల్స్ చాలా వస్తాయి, కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం అస్సలు పెరగట్లేదు అనమాట. సో ఈసారి నాకు కాల్ చేయడానికి ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత అప్పుడు నాకు కాల్ చేసి మీ డౌట్ అడగండి. ఛానల్ కూడా గ్రో అవ్వాలి కదా. ఇది మిమ్మల్ని ప్రేమతో అడుగుతున్నాను, ఆర్డర్ కాదు. సో మీరే కాదు, నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి. అలా చేస్తే కనుక ఇంకా నేను చాలా వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి.